Hi Karthik.
Exam ఎలా రాశారు madam?
All good sir.
Good. నా ప్రాజెక్ట్ కూడా అయిపోయింది. ఆ, ఒకసారి ఇంటికి వస్తావా?
యా, ఏమైంది?
ఆ, ఏం లేదు, క్యాజువల్గా అంతే. మన ఫ్రెండ్స్ అందరు కూడా వస్తున్నారు.
ఓ ష్యూర్, ఫిఫ్టీ మినిట్స్లో ఉంటా, ఓకేనా?
బాయ్. ట్రిప్ ఎలా ప్లాన్ చేద్దాం రా?
నీ ఇష్టం.
ట్రావెల్ ఏజెన్సీ ఏజెంట్ వాడదామా లేకపోతే ఆన్లైన్ మనమే చేసుకుందామా?
ట్రావెల్ ఏజెన్సీ ఖర్చు ఎక్కువ బా.
అవును, ఏమైంది? అర్జెంట్గా రమ్మన్నా?
ఏం లేదు, మన వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి కదా, టూర్ వెళ్దామని, అందుకే మీటింగ్. మ్, ఎక్కడికి వెళ్దాం?
గోవా పోదామా?
దేశంలో ఎవరిని అడిగినా గోవా పోదాం గోవా పోదాం, తాగి పడిపోవడానికే కదా. నేరాను.
అక్కడ మందు మీద జిఎస్టీ ఉండదే.
మనం ఎక్స్ప్లోర్ చేయని వెకేషన్ స్పాట్స్ మన స్టేట్లోనే చాలా ఉన్నాయి. నువ్వు చెప్పు ప్రియా, ఎక్కడికి వెళ్తే బాగుంటుంది?
నేను రాలేను కార్తిక్, మా నాన్నని ఊరిని చాలా మిస్ అవుతున్నా. ఆ రోజు నువ్వే చూసావు కదా నాన్న ఎంత లోన్లీగా ఫీల్ అవుతున్నారు.
హ్మ్, చూశాను. అంకుల్ నిన్ను చాలా మిస్ అవుతూ ఉంటారు. I have a plan, give me a second. Guys, come on in.
ఏంటమ్మా ఇప్పుడు ఏంటి చోళుల దండయాత్ర, పాండ్యుల పాదయాత్ర అని లెసన్స్ అని చెప్పావు కదా మాకు, ఆ?
నువ్వు నోర్మీరా.
ఆ,
ఇది ఒకప్పటి మన ఏపీ మ్యాప్.
ఓహో,
నేను ఈ కాయిన్ టాస్ చేస్తాను, అది ఎక్కడ పడితే మనం అక్కడికి వెళ్తున్నాం హాలిడేకి.
వావ్. మరి ఇప్పుడు సముద్రంలో పడితే?
దూకి నువ్వు పట్రా, నేను మళ్ళీ టాస్ చేస్తాను.
వావ్, కాయిన్ ఇప్పుడు ఊరుపోడు. I like this dude. వెయ్యి టాస్.
Subramaniapuram మీద పడాలి, Subramaniapuram మీద పడాలి, Subramaniapuram మీద పడాలి, Subramaniapuram మీద పడాలి.
ఆ? అమ్మ నాన్న కూచి, నీ పూజలే ఫలించాయి. చూడు మీ ఊరే వచ్చింది Subramaniapuram.
కానీ నాకు టూ డేస్లో ప్రొడ్యూసర్తో మీటింగ్ ఉంది. స్టోరీ నరేషన్ ఇస్తానని చెప్పా. అది అయిపోయిన వెంటనే జాయిన్ అయిపోతాను. ముందు మీరు వెళ్ళండి.
నువ్వు రాకపోయినా ఈ ప్రపంచానికి ఎలాంటి నష్టం లేదు, నువ్వు ఆగిపో.
టూ డేసే.
మిస్ చేయవు కదా?
పక్కా వస్తాను, ప్రామిస్.
తొక్కలే, ఆయన దీని స్టోరీ ఎవడంటాడు?
అవునా కార్తీక్, నాకు ఆల్ the best చెప్పు.
All the best.
I will be successful. Karthik all the best చెప్పాడుగా.
ఒరే బావా, ముందు వాళ్ళ నమ్మకాలు వీళ్ళ నమ్మకాలు మార్చడం కాదు, ముందు దీని నమ్మకాలు మార్చు.
సూపర్ రా. Subramaniapuram. అసలు కార్తిక్ గాడి కాయిన్ విసరడం, అది కరెక్ట్ గా వచ్చి Subramaniapuram మీద పడటం న్యాచురల్ గా లేదు, ఏదో కొడుతుంది. రే మళ్ళీ దేవుడా. Subramaniapuram కాయిన్ ఎలా అతుక్కుంది? మ్యాప్ కింద మ్యాగ్నెట్ పెట్టావా? అనుకున్నాను రా, ఎంత ఎదవలు చేసావరా. నాకు ముందే తెలుసురా నువ్వు పులిహార కలపడంలో సమర్థుడు అని. రే కార్తీక్,
మేఘ్నా ఫోన్ రా, ప్రొడ్యూసర్తో మీటింగ్లో ఉందంట, మళ్ళీ చేస్తానంది.
హే, అప్పుడే తినేకండి, స్పెషల్ తీసుకొచ్చా.
ఓ సూపర్. ఏంటిది? గుత్తొంకాయ. గుత్తొంకాయ.
ఏ, నీకు గుత్తొంకాయ అంటే పడదా?
ఆ గుత్తొంకాయ కూర అంటే మా కార్తీక్ గడికి చాలా ఇష్టం అండి, కొంచెం కూడా ఎవరికి మిగల్చడు.
ఏ నేను పెడతా.
చూడరాని.
ఏం కార్తిక్, బాలేదా?
అచ్చం అమ్మ చేసినట్టుగానే ఉంది.
నేనే చేశాను, ఆంటీ దగ్గర నేర్చుకున్నా.
నమస్కారం అండి వర్మ గారు.
రండి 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 రండి, కూర్చోండి.
నేను బయలుదేరుతానండి.
ఏ ఏం పర్లేదు, కూర్చో. మన ప్రియమ్మ స్నేహితుడు, మా ఊరి హెడ్ మాస్టర్ గారు.
నమస్తే అండి.
భోంచేస్తారా?
వద్దండి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. మీతో ఒక శుభవార్త చెప్పాలని వచ్చాను.
చెప్పండి.
మా అమ్మాయికి పెళ్లి నిశ్చితార్థం అయింది.
ఆ
నాకు ఇష్టమైన మంచి హృదయం ఉన్న మీకు మొట్టమొదటి శుభలేఖ ఇవ్వాలని వచ్చాను.
మీ అభిమానం.
తీసుకోండి.
మా Subramaniapuram లో మందు తాగకూడదండి, అందుకే ఇక్కడ ఇట్టించాను. ఇక్కడైతే ఏ ఇబ్బంది ఉండదు.
అమ్మని అమ్మ కళ్ళు కుండే బావా, నీ అరేంజ్మెంట్స్ ఉన్నాయి చూడు.
అది మరి ఇంట్లో అందరు పడుకున్నారా?
అందరు పడుకున్నారండి, ఏ సమస్య లేదు.
ముందు నేను అవుతారా? ముందు నేను.
అరే
ఇదిగో తాగండి.
వద్దురా, నేను మందు మానేశాను.
మానేసావా?
రేయ్, Subramaniapuram శివార్లలో ఇంత శుభ్రంగా కళ్ళు అరేంజ్ చేస్తే నువ్వు మందు కొట్టడం మానేసి అంటావు.
ఏ
యబ్బా
మందు తాగుతుంటే కంట్రోల్ తప్పుతున్నాను రా.
పిచ్చోడా, కంట్రోల్ తప్పడానికి కదరా తాగేది.
నువ్వెన్నే చెప్పు చీప్ గా.
ఏమన్నావురా? కళ్ళు చీపా? నువ్వు ఎప్పుడైనా వైట్ వైన్ తాగేవరా జీవితంలో?
తాగలేదు. ఇక్కడ దొరుకుతుందా?
దొరుకుద్రా, ఒకసారి ఆను. కళ్ళు చీపా. ఎలా ఉందిరా?
భలే బాగుందిరా.
రే కుమారు, ఇంకో కొండందుకో.
ఎక్కడికి వెళ్తున్నారా ఈ టైంలో?
ఈవినింగ్ వాక్ వెళ్ళొస్తా.
త్వరగా వచ్చేయ్, జాగ్రత్త.
Wine, white wine. Come back. I say come back. Okay, I back. కంటి మీద దుమ్ము పడింది, తుడుచుకో తుడుచుకో. Okay, I will help, I will help. Super. Okay. Bye bye. Bye. Yes.
మా- మాస్టారు, మాస్టర్ తప్పుకోండి. ఇక్కడే ఉంది. ఆ? మాస్టర్, అదేంటి మాస్టర్?